ఆదిలాబాద్లో భూ బ‌కాసురుడు ఎవరంటే టక్కున ఎమ్మెల్యే పాయ‌ల్ శంక‌ర్ పేరే చెబుతారని ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కంది శ్రీనివాస రెడ్డి అన్నారు. శుక్రవారం ఆయన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ.
ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయ‌ల్ శంక‌ర్ గారి మీద నేను వారి భూ కబ్జాల్ని ప్రశ్నించినందుకు నా మీదకు, నా ఆఫీస్ మీదకు పాయ‌ల్ శంక‌ర్ గారి రౌడీ మూకలు దాడులకు తెగబడడం చాలా దురదృష్టకరం. కంది శ్రీనివాసరెడ్డి మీదకే పాయ‌ల్ శంక‌ర్ మనుషుల్ని పంపిస్తున్నాడు, రౌడీల్ని పంపిస్తుండైతే ఇంకా సామాన్యులను, వ్యాపారులను, మధ్యతరగతి ప్రజల్ని ఎట్లా భయభ్రాంతులకు గురి చేస్తున్నాడో ఆదిలాబాద్ ప్రజలు, తెలంగాణ సమాజం అంతా కూడా చూస్తూ ఉన్నది. కంది శ్రీనివాసరెడ్డిది పెట్టే చెయ్యి, పాయ‌ల్ శంకర్ది లాక్కునే చెయ్యని ఆదిలాబాద్లో ఏ చిన్న పిల్లగాన్ని అడిగినా చెప్తారు. మీడియా మిత్రులకే కాదు, ప్రతి పేదవారికి ఇల్లు, విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు దక్కాలని నేను రాజకీయాల్లోకి వచ్చిన. పాయ‌ల్ శంక‌ర్, నీకు దమ్ముంటే ఇద్దరం కలిసిపోయి అడుగుదాం సీఎం గారిని, ఆదిలాబాద్ జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు, పట్టాలు ఇవ్వాలని, ఇల్లు కూడా ఇవ్వాలని. వస్తావా? కల్లిబొల్లి మాటలు చెప్పి పబ్బం గడుపుకునేటువంటి నీ నీచమైన చరిత్ర మీడియా మిత్రులందరికీ తెలుసు. ముఖం లేదు నీకెప్పుడు, ఎప్పుడు పోయినా పైసల పైరవీలు చేస్తున్నావు. కాంగ్రెస్లో చేర్చుకోమని మా లీడర్లని బతిమలాడుతున్నావు, కాళ్ళు పట్టుకుంటున్నావు. పాయ‌ల్ శంక‌ర్, నిన్నే నిన్ను మోకాళ్ళ మీద హైదరాబాద్కు నడిచొచ్చి యాత్ర చేసినా కూడా నిన్ను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోమని, చేర్చుకోము, నీలాంటి భూ కబ్జాదారుడు మా పార్టీకి అక్కర్లేదని మా పార్టీ అధినాయకత్వం చెప్పింది నిజం కాదా? ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మా పార్టీ హైకమాండ్ చుట్టూ తిరుగుతూ ఉన్నావు కాంగ్రెస్ పార్టీలో నన్ను పాయ‌ల్ శంకర్ని చేర్చుకోమని. నువ్వు మోకాళ్ళ మీద యాత్ర చేసినా, తలకిందుల తపస్సు చేసినా కాంగ్రెస్ పార్టీలో నిన్ను చేర్చుకోము అని అధిష్టానం తెలియజేసినట్టు మాట వాస్తవం కాదా? పాయ‌ల్ శంక‌ర్ అంటేనే కబ్జాలు, రౌడీయిజం, బెదిరింపులు గుర్తుకొస్తాయి. కంది శ్రీనివాసరెడ్డి అంటే అన్నదానం, ప్రజాసేవా భవన్, ఎవరికీ లొంగని మనస్తత్వం, ప్రజల పక్షాన నిరంతరం పోరాడటమే గుర్తుకొస్తుంది. బిడ్డ పాయ‌ల్ శంక‌ర్, నీ చిల్లర డ్రామాలు కట్టిపెట్టు. ఇంకోసారి నా పార్ నా పార్టీ కార్యకర్తల మీద కానీ, నా మీద కానీ, మా ఆఫీసుల మీద కానీ దాడులకు తెగిస్తే ఆదిలాబాద్ ప్రజలే నీ మీద తిరగబడి కొట్లాడతారు బిడ్డ. ఏడాది లోపే తెలంగాణ మొత్తంలో వరస్ట్ ఎమ్మెల్యేలు ఎవరిని సర్వే చేస్తే ఫస్ట్ పేరు పాయ‌ల్ శంక‌ర్ పేరే వస్తున్నది. ఇది నాది కాదు, సర్వే రిపోర్ట్లను మీరు ఆధారంగా చేసుకొని చూడండి. పాయ‌ల్ శంక‌ర్ యొక్క భూ కబ్జాలు తెలంగాణ అంతటా ఫేమస్ అయినాయి. ఎవరెన్ని కుట్రలు చేసినా ఈ ఆదిలాబాద్ నుంచి రౌడీయిజాన్ని, కబ్జాకోర్లను తరిమికొట్టి క్లీన్ ఆదిలాబాద్గా, అద్భుతాల ఆదిలాబాద్గా మార్చేంత వరకు నేను ఇక్కడనే ఉంటా. ఈ దొంగల భరతం పడతా. మా లక్ష్యం, మా ముఖ్యమంత్రి గారి లక్ష్యం, కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ఒకటే, మేమంతా పేదల పక్షం, సామాన్యుల కోసం ఎంత దూరమైనా వెళ్తాం. పేదలకు అన్యాయం జరిగితే, మధ్య తరగతి ప్రజలకు అన్యాయం జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని మీడియా మిత్రుల సాక్షిగా నేను ఆదిలాబాద్ సమాజానికి, తెలంగాణ సమాజానికి తెలియజేస్తా ఉన్నా. ఇక పాయ‌ల్ శంక‌ర్ భూ కబ్జాల దండకం ఇక చదువుతా వినుర్రి. రాస్తే రామాయణం అవుతుంది, వింటే మహాభారతం అవుతుంది, అంత పెద్ద కథలు అయితేని. ఈ భూ కబ్జాదారుడి యొక్క భూములు ఎన్ని కబ్జా చేసిందంటే, పాయ‌ల్ శంక‌ర్ చెర నుంచి భూములు విడిపిస్తే దాదాపు ముప్పై ఐదు వేల మంది పేదలకు, గరీబోళ్లకు ఇళ్ల పట్టాలు ఇప్పియచ్చని ఆదిలాబాద్ ప్రజలు అంటున్నారు. తప్పకుండా పాయ‌ల్ శంక‌ర్ చెర నుంచి ఈ అసైన్డ్ భూముల్ని, ఈ ఎన్ఓసి పేరు మీట దారుణాతి దారుణం చేసినటువంటి భూముల్ని గరీబోళ్లకు పంచడమే నా లక్ష్యం. Survey number two by three by one by one RIMS వెనకాల ప్రభుత్వ స్థలం ఎలాంటి డాక్యుమెంట్ లేకుండా డిఎస్ పెండింగ్లో ఉన్నదాన్ని పాయ‌ల్ శంక‌ర్ నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత కంపౌండ్ వాల్ నిర్మించి నువ్వుడు నువ్వు నీ వ్యాపార భాగస్వాములు కలిసి నాలుగు ఎకరాల భూమి వంద పది కోట్ల విలువ చేసేటువంటి భూమిని కబ్జా చేసిండ్రు. దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఆధారాలు అన్నావు కదా, ఆధారాలు చూపిస్తున్నా చూసుకో పాయ‌ల్ శంక‌ర్. ప్రభుత్వ వెబ్సైట్లో గవర్నమెంట్ ల్యాండ్ ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ కింద ఉన్నటువంటి ఈ నూట ముప్ప నూట పది కోట్ల స్థలం, వంద పది కోట్ల స్థలాన్ని పాయ‌ల్ శంక‌ర్ మైనింగ్ పేరు మీద రిజిస్టర్ అయిన మాట వాస్తవం కాదా? వంద పది కోట్ల స్థలం ఇది. ఆదిలాబాద్ పట్టణంలో మధ్యలో రిమ్స్ వెనకాల ఉన్నటువంటి భూమి గవర్నమెంట్ స్పష్టంగా మెన్షన్ చేసింది, ఇది ప్రొహిబిటెడ్ ల్యాండ్, ఇది ప్రభుత్వ భూమి, దీన్ని అమ్మడం కొనడం నిషేధం అని చెప్పిన తర్వాత నువ్వు ఎవరెవరికి లంచాలిచ్చి పాయల్ శంకర్ మైనింగ్ మీద ఈ భూమిని వంద పది కోట్ల భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్నావు పాయల్ శంకర్. ఈ పేపర్లన్నీ కూడా మీడియా మిత్రులకు ఇవ్వడం జరుగుతుంది. అట్లనే నీ అల్లుడు బోడకుంట సిద్ధార్థ్ గారు డెబ్బై రెండు seventy two by one survey నంబర్లో దాదాపు యాభై కోట్ల విలువైనటువంటి రెండు ఎకరాల భూమిని కబ్జా చేసింది వాస్తవం కాదా? చూడండి, ఇది అసైన్డ్ భూమి. నూట పది కోట్ల భూమి రిమ్స్ వెనకాల కబ్జా అయితే యాభై కోట్ల భూమి పాయల్ శంకర్ గారి అల్లుడి మీద రిజిస్టర్ అయింది. చెప్పండి పాయల్ శంకర్ గారు, మీ అల్లుడి పేరు మీద అసైన్డ్ భూమి ఎట్లా వచ్చింది? Survey number seventy two by వన్లో ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయినాయి? వైద్య శ్యామ్. ఎవరైనా వైద్య శ్యామ్? పాయల్ శంకర్ వారి కుమారుడు కొడుకు పాయల్ శరత్ అలియాస్ బన్నీ యొక్క డ్రైవర్ ఈ వైద్య శ్యామ్. నేను చూపించేది ఈసీ ఇంకుంబెన్సీ సర్టిఫికేట్ నేను చూపించేది. ఇంకెవరున్నారు దీంట్లో? గుమ్మల హరీష్. ఎవరి గుమ్మల హరీష్ తెలియదా మీ అందరికీ? ఈ గుమ్మల హరీష్ పాయల్ శంకర్ యొక్క బినామీ అని అందరు అంటున్నారు. బండి వెంకటి. ఎవరి బండి వెంకటి? పాయల్ శంకర్ యొక్క డ్రైవర్. పవార్ మనోజ్. ఎవరి పవార్ మనోజ్? పాయల్ శంకర్ యొక్క పిఏ. పదమూడు కోట్ల విలువైనటువంటి భూమి ఇది. పదమూడు కోట్ల విలువైనటువంటి భూమి. మీ ముందటనే నూట పది కోట్ల భూమిని చూపించిన భూ కబ్జాలు, యాభై కోట్ల విలువైన భూ కబ్జా చూపించిన, ఇగో పదమూడు కోట్ల విలువైనటువంటి భూమిని చూపిస్తున్నా. ఎవరి పేరు మీద రిజిస్టర్ అయింది ఇది? వైద్య శ్యామ్, పాయల్ శరత్ గారి డ్రైవర్. బండి వెంకటి పాయల్ శంకర్ గారి డ్రైవర్. పవార్ మనోజ్ పాయల్ శంకర్ గారి పిఏ. పట్టపగలు మిట్ట మధ్యాహ్నం ఆదిలాబాద్ పేద ప్రజల భూములు కొట్టేసేటువంటి భూపకాసురుడు పాయల్ శంకర్ నువ్వు కాదా? వీటికి ఈ చిట్టాకు అంతు లేదు. కాబట్టి చక్రవాకం ఒకటో ఎపిసోడ్ అయిపోయింది. రెండవ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందామని మీడియా మిత్రులందరికీ తెలియజేస్తూ.